Hi friends, welcome to our channel. ఈరోజు అయితే నేను ఫ్లిప్కార్ట్ నుంచి 3 money saving box's నేను బుక్ చేసుకున్నానండి. అవైతే వచ్చేసినవి. అయితే వీటిలో ఒకటేనండి నాకు, మిగతా రెండు మా అమ్మ వాళ్ళకి. అంటే వాళ్ళకి కూడా ఇవి ఎందుకు ఏంటి అనేది నేను మీకు చెప్తాను. అయితే ఇందులో వచ్చేసి ఏమేమి ఉన్నాయని చూద్దాం రండి. నాకైతే చాలా రీజనబుల్గానే అనిపించినాయి ఇవి money saving box's. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అవేనండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ పాటికే నేను చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. అవి అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకైతే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి, ముఖ్యంగా ఇంట్లో ఉన్న లేడీస్కి అయితే. అదేంటంటే 1 lakh rupee money saving box అండి. Small savings are big amount అంటాం కదా, అదనమాట. నిజంగా అసలు చాలా మంచి క్వాలిటీ వచ్చిందండి. ఇవి ఇంకా పక్కన కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం రండి. వీటి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది మన ఇన్స్టాలో ఇట్లా యూట్యూబ్లో కూడా బాగా ఫేమస్ అవుతున్నాయి కదా, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఎక్కడ పెట్టినా ఇవే చూపిస్తున్నారు. సరే అని చెప్పేసి నేను కూడా తీసుకున్నాను. ఇవి వీటికి మళ్ళీ డబ్బులు పెట్టడం ఎందుకని చాలామంది కూడా అనుకుంటారు. అయితే నేను కూడా విడిగా దాచుకుంటున్నానండి, కానీ కొన్ని అవ్వగానే నేను కూడా వాడేసుకుంటున్నాను. సో ఇట్లా కాదని చెప్పేసి నేను మొత్తం ఫిల్ అయిందా ఉంచుకోవాలని చెప్పేసి గట్టిగా అనుకొని ఇది బుక్ చేసుకున్నాను. చూద్దాం అసలు దీనిపైన అయితే చూసారా ఎంత చక్కగా అన్నీ రాస్తున్నాయో. ఒక 2 లైన్స్ హండ్రెడ్స్ రాశారు, ఆ తర్వాత ఒక 3 లైన్స్ ఏమో 100 200s ఉన్నాయి, 4 లైన్స్ సారీ 4 లైన్స్ 200s ఉన్నాయి. ఆ తర్వాత అక్కడి నుంచి మొత్తం మళ్ళీ 500s అనమాట. ఇక్కడ ఇట్లా మొత్తం ఇవన్నీ 500 లైన్సే ఉన్నాయి. ఇక్కడ మొత్తం అంతా వుడ్ వచ్చేసిందండి. నిజంగా చాలా బాగుంది. ఇక్కడ మనకు రాసిన ఇది కూడా అంతా వుడ్డేనండి, పేపర్ కాదు, అది వుడ్తోనే ఉంది. ఇక్కడ వస్తే ఇక్కడ నోట్స్ కాయిన్స్ ఇట్లా వేసుకోవటానికి ఇచ్చాడు. అలానే ఆల్రెడీ ఇంకొకటి మీషోలో బుక్ చేసుకున్నానండి. అయితే ఇట్లా తీయటానికి బ్యాక్ సైడ్ ఇక్కడ స్క్రూస్తో తీసుకోవటానికి పాసిబిలిటీ ఉంది. మీషోలో తీసుకున్న దానికి ఇట్లా తీయటానికి పాసిబుల్ లేదనమాట. మళ్ళీ దాన్ని పగలగొట్టడమేనా లేకపోతే ఏంటో నాకు అర్థం కాలేదు. దాన్ని మొత్తానికే తీసేయాలా ఏంటో అర్థం కాక నేను అది రిటర్న్ పెట్టేసి మళ్ళీ ఇట్లా ఉన్న ఆప్షన్ ఉన్న దాన్ని తీసుకున్నాను అనమాట. అంటే రెండోసారి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు కదా ఇలా అయితే, సరేనా. ఇప్పుడు వచ్చేసి రెండో ఐటమ్ అండి. ఇది కూడా వచ్చేసి అమ్మ వాళ్ళకేనండి. చెప్పాను కదా అమ్మ బుక్ చేయమని చెప్పేది, ఇట్లా ఉంది అని అంటే ఒకసారి చూద్దామని చెప్పేసి అమ్మ వాళ్ళు రీసెంట్గా షాప్ పెట్టారనమాట. 1 మంత్ అవుతుంది షాప్ పెట్టి. హైవే పక్కన అట్లా కూల్ డ్రింక్స్ ఇట్లా షాప్స్ అనమాట. అది టీ కూల్ డ్రింక్స్ ఇట్లా షాప్ పెట్టుకున్నారు. అయితే వాళ్ళ కోసం అని ఇది తీసుకున్నాను. మనీ వేసుకుంటాం కదా, కాయిన్స్ నోట్స్ అట్లా.
ఇంతకు ముందు అంటే గల్లా పెట్ట అట్లా అనేవాళ్ళు కదా, ఇప్పుడు ఇది కూడా అదేనండి, గల్లా పెట్టే. మనం మచ్చ తెలుగులో చెప్పుకోవాలంటే గల్లా పెట్ట. దీనికైతే 2 కీస్ ఇచ్చారు. ఇట్లా కీస్ మనకు కొంచెం సేఫ్టీ ఉంటుంది కదా, మనకి రోడ్ల పైన అట్లా దవికిన మనకు సేఫ్టీ అనేది ఉంటుంది. ఒకవేళ షాప్ నుంచి ఇంటికి వెళ్తా మొత్తం అది ఇంట్లో పెట్టుకొనేసి వెళ్ళిపోవచ్చు కదా, అట్లా అని చెప్పేసి నేను ఇట్లా కీ ఉన్నది తీసుకున్నాను. ఇట్లా పైన పార్టీషన్స్ వచ్చినాయి. మిడిల్లో చిన్న ఫోన్ అయితే పడుతుంది, కానీ మన ఫోన్లు ఇప్పుడు వచ్చే ఫోన్లు అన్నీ పెద్దగా ఉన్నాయి కదా, అదైతే పట్టదు అనుకుంటా. చిన్న ఫోన్లు అయితే పడతాయి. అక్కడ కాయిన్స్ వేసుకోవచ్చు. అలానే కింద వచ్చేసి అన్ని నోట్స్ అట్లా పెట్టుకోవచ్చు అనమాట. లాక్ ఎలా పనిచేస్తుంది ఏంటనేది నేను దాంతో ఆడుతున్నాను చూడండి, అసలు అట్లా ఉంటుంది మన దాంతో. చూడండి ఇట్లా ఎట్లా వర్క్ అవుతుంది ఏంటనేది నేను చూస్తున్నాను అనమాట. ఇక్కడ ఇట్లా ఇట్లా తీసి ఇట్లా అండి, మా మెటల్ వచ్చిందండి మొత్తం అంతా. ఈ మిడిల్లో వచ్చేసి ప్లాస్టిక్ వచ్చింది, అంటే గట్టిగానే ఉంది ప్లాస్టిక్ అయినా కానీ చాలా గట్టిగా ఉంది. అదే టెస్ట్ చేస్తున్నాను క్వాలిటీ ఎలా వచ్చింది ఏంటి అనేది. బాగుందండి క్వాలిటీ అయితే మాత్రం. దీని రేట్స్ అవి నేను చెప్తాను. ఇందాక చూసిన 1 lakh వచ్చేసేమో 250 పడిందండి. ఓకేనా, దాంట్లో అది ఒక్క బాక్సే ఉంది. ఇది వచ్చేసి 600 పడిందండి, 640 సంథింగ్ ఎంతో పడింది, నాకు బాగా గుర్తులేదు. అది ఎంత బుక్ చేసుకుంటే 10 డేస్ అట్లా అవుతుంది. ఇది వచ్చేసి ఇంకొకటి అండి, అంటే ఇప్పుడు రెండు చూపించినవేమో అమ్మ వాళ్ళకి. ఇది వచ్చేసి నాకు ఇంట్లో కానీ తీసుకున్నాను. నేను కూడా చీర కుచ్చులు అన్నీ వేస్తా కదా, నా ఛానల్లో మొత్తం అవే కదా ఉండేది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ చీర కుచ్చుల డబ్బులు చాలా వాటికి ఇంటి కింద అయిపోతున్నాయండి. నేను దాచుకోవాలంటే దాచుకోలేకపోతున్నాను. ఎప్పటికీ ఒక 10,000 అట్లా దాచుకోవటము, ఇంట్లో ఏదైనా అవసరం పడితే అట్లా వాడేయటము అట్లా అవుతుంది. ఈసారి ఇట్లా కాదని చెప్పేసి ఎన్నున్నా కానీ మనం అయిపోతూనే ఉంటాయి కదండి. మనం మిడిల్ క్లాస్ వాళ్ళమే, కొంచెం ఏదన్నా మంచిగా అనిపిస్తే తీసేసుకుంటాం కదా. ఈసారి అట్లా ఉండొద్దు, మనం మంచిగా పొదుపు అనేది మంచిగా చేసుకోవాలని చెప్పేసి నేను కూడా ఇట్లా ఒకటి తీసుకున్నాను అమ్మకి తీసుకుంటూతో పాటు. అమ్మ కూడా అప్పుడప్పుడు వేయొచ్చులే అని చెప్పేసి తీసుకోమన్నారు. ఇట్లా ఉండమా నేను తీసుకుంటున్నానంటే తను కూడా తీసుకోమన్నారు. అదైతే అమ్మకి ముందు వేసింది, ఇదైతే నాకు తీసుకున్నాను. చూసారా, దీనికి కూడా ఇట్లానే వచ్చినాయి. కాకపోతే ఇది కొంచెం ఒక 40 రూపీస్ ఎక్స్ట్రా అండి. ఇది 290, స్టార్టింగ్ ఫస్ట్లో చూపించిందేమో 240 అనమాట అది. ఇది వచ్చేసి 290. దాని మీద కూడా ఇది బాగుందండి, చెప్తున్నా కదా. ఆ 40 రూపీస్ ద్వారా దీనికి పెన్ ఇచ్చారు ఫస్ట్. ఈ పెన్ను అంటే మనం అందులో ఒక నోట్ వేసుకొని పెన్తో టిక్ కొట్టుకోవటం అనమాట. అంటే దాన్ని కనిపించకుండా అట్లా పెట్టేసుకోవచ్చు. దీనికి ఎలా ఇచ్చారంటే ఫస్ట్ 100s, తర్వాత 200, తర్వాత 500, మళ్ళీ అగైన్ అట్లానే 100, 500, 200, 500, తర్వాత మళ్ళీ 200s 2 వచ్చినాయి.
అట్లానే ఒక 4 లైన్స్ 500s వచ్చినాయి, అట్లా వచ్చినాయి. అట్లానే లాస్ట్లో కింద ఒక రో ఏం చేశారు, పైన రోస్ అన్నీ కలిపితే, అదే పైన నెంబర్స్ అన్నీ కలిపితే ఎంత అమౌంట్ అయ్యింది, కింద ఒక రో వేశారనమాట. కింద లైన్ చూడండి, బాగా చూడండి, మీకు కనిపిస్తుంది. నేను క్లారిటీగా ఫోటో పెడతాలేండి అది ఎట్లా వచ్చింది ఏంటనేది. అట్లానే 200s line అంతా కలిపితే లాస్ట్లో ఎంత అమౌంట్ అనేది కింద ఉంది. 500s అన్నీ ఎంత వాడితే ఎంత వచ్చేది అంత ఉందన్నమాట. అంటే ఇక్కడ ఏం చేశారంటే 100s అన్నీ కలిపితే లాస్ట్లో 2500 ఉంది. అట్లానే 200స్ది కలిపితేనేమో 5000 ఉంది. అట్లానే 500 లైన్స్ అన్నీ కలిపితే 12,500 ఉందండి. అంటే దీనివల్ల మనకి ఇంకొక ఉపయోగం ఏంటంటే, ఇక్కడ 1 lakh అని రాసింది, మనం 1 lakh వేయగలుగుతామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకంత స్టామినా ఉందా అంటే మనం అంత పొదుపు చేయగలుగుతామా అనేది ఆలోచించుకొని ఆ లైన్స్, ఈ లైన్ నింపితే 5000 అవుతుంది. సో ఈ ఒక్క లైన్ నింపేస్తా నేను, తర్వాత అవి తీసుకొని దేనికైనా వాడుకుంటా. అట్లా అయినా మనం చేసుకోవచ్చండి. ఒక 10,000, 20,000, 50,000 ఇట్లా అయినా మనం కూడుకోవచ్చు. ఓకేనా. అట్లానే దీనికి ఒక 5 ఇట్లా పేపర్స్ ఇచ్చారండి. అంటే ఇవి కూడా అంతే 1 lakh. ఇవేంటంటే గమ్ అనమాట. వెనక షీట్కి గమ్ ఉంది, ఆ గమ్ షీట్ తీసేస్తే దీనికి ఇట్లా దీనికి అంటించుకోవచ్చు. అంటే కింద ఉన్న పేపర్ కొంచెం ఖరాబ్ అయితే ఇది అంటించుకోవచ్చు అనమాట. చుట్టూ దానికి సైజు సరిపడా కట్ చేసుకుని అంటించుకోవచ్చు. అట్లానే ఇది వచ్చేసి మనకి ఏదైనా ఖాళీ బాక్సెస్ లేకపోతే ప్లాస్టిక్ బాక్స్ అట్లా ఏమన్నా ఉన్నా కానీ ఈ షీట్ దానికి అంటించేసుకుని దాంట్లో కూడా వేసుకోవచ్చు. అదేమంటే మన స్టామినా మీద ఉంటుంది, మనము వాటిని వాడము, ఖచ్చితంగా వాటిలో నుంచి ఇంకా తెయ్యము అని చెప్పేసి మనం ఉంచుకోవాలి. సో అట్లా ఉంచుకున్నట్టయితే మనకి మంచిగా చేసుకోవచ్చండి. ఇట్లా షీట్స్ వచ్చినాయి, అట్లానే పెన్ వచ్చింది, పెన్కి బ్యాక్ సైడ్ అరేంజ్ చేసుకోవటానికి ఇది వచ్చింది. ఇట్లా నేను దీన్ని దానిపైన నేను చూస్తున్నాను అనమాట, వస్తుందా రాదా దానికి కూడా అని చెప్పేసి, అందుకని చెక్ చేస్తున్నాను దానికి. సో అది అమ్మకి ఇచ్చేటప్పుడు ఏం చేస్తానంటే నార్మల్ పెన్సిల్ ఉంటుంది కదా, పిల్లలు స్కూల్లో యూజ్ చేసే పెన్సిల్, అది ఇస్తాను. సో తాను దాంతో టిక్ చేసుకుంటుంది. అప్పుడైతే నాకు తనకు కూడా ఈజీగా ఉంటుంది, ఎంత వేసాను ఏంటి అనేది తనకు కూడా ఒక లెక్క అనేది ఉండాలి కదా. అంటే మొత్తం కంప్లీట్ అయిన దాకా వేయాలనుకుంటే నేనైతే 1 ఇయర్లో అయితే వేయలేనండి ఖచ్చితంగా, ఎందుకంటే నాకు అంత అమౌంట్ అయితే రాదు. నాకు శారీ కుచ్చులకి ఒక 2 ఇయర్స్లో కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను. అట్లానే వేసేటప్పుడు కూడా నేను మీకు మళ్ళీ ఒక వీడియో తీసి పెడతాను, నెక్స్ట్ వీడియో కూడా అదే వస్తుంది. ఓకేనా. ఇదైతే నేను అమ్మకి ఇస్తాను. తనకైతే ఒక 1 ఇయర్లో ఫిల్ చేసేయచ్చు, ఎందుకంటే తనకి షాప్ ఉంది కాబట్టి, అంటే నాన్న కూడా షాప్లోనే, కాకపోతే చూడాలి ఇక. ఇదండి ఈరోజు వీడియో. Thank you.